హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పీఆర్సీ బకాయిలు ఈ తేదీలలో జమ, క్లియర్ రోడ్ మ్యాప్ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్రమైన ఆందోళనతో, అనిశ్చితితో ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ఒకవైపు ఏళ్ల తరబడి పేరుకుపోయిన పదకొండో పీఆర్సీ బకాయిలు, మరోవైపు కాలపరిమితి సమీపిస్తున్న పన్నెండవ పీఆర్సీ అమలుకు సంబంధించి ఈ రెండింటిని మధ్య నలిగిపోతూ ఉన్నారు. మరి వారి సమస్యకు పరిష్కారం ఎప్పుడు లభిస్తుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఈ క్లిష్టమైన అంశంపై ఇప్పుడు లోతైన వివరణ చూద్దాము. పదకొండో పీఆర్సీ బకాయిలకు పన్నెండో పీఆర్సీ అమలుకు మధ్య ఉన్నటువంటి విడదీయరాని సంబంధం ఏమిటి? ఈ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆచరణాత్మక ఇబ్బందులు ఏంటి అనే వివరాలను తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూల సమస్య పేరుకుపోయిన బకాయిల భారం. ప్రస్తుతం ప్ర ప్రస్తుత సంక్షోభానికి ప్రధాన కారణం గత ప్రభుత్వ హయాంలో చెల్లించకుండా వదిలేసిన భారీ బకాయిలు. వీటిని స్థూలంగా ఇలా విభజించవచ్చు. ఇందులో ముఖ్యంగా పదకొండో పీఆర్సీ బకాయిలు. పదకొండో పీఆర్సీని అమలు చేసినప్పటికీ దానికి సంబంధించి పూర్తి ఆర్థిక ప్రయోజనాల బకాయిలు ఉద్యోగులకు, ముఖ్యంగా రిటైర్ అయిన వారికి అందలేదు. ఇక పెండింగ్ కరువు భత్యం, డిఏ బకాయిలు, ఉద్యోగుల జీవన వ్యయానికి భర్ వ్యయాన్ని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించే డిఏలను రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో విడుదల చేయలేదు. పదకొండో పీఆర్సీలో విలీనమైన డిఏలు మినహా పన్నెండో పీఆర్సీ కాలానికి సంబంధించిన జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. భవిష్యత్తులో రాబోయే జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు డిఏలు కూడా ఈ జాబితాలో చేరతాయి. ప్రస్తుతం ఉద్యోగులకు రావాల్సిన మొత్తం డిఏలు సుమారుగా పది పాయింట్ తొమ్మిది రెండు శాతం వరకు ఉంది. ఇది దాదాపు ఒక మధ్యంతర భృతి ఐఆర్తో సమానమని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇతర ఆర్థిక బకాయిల విషయానికి వచ్చినట్లయితే రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సెలవుల నగదు నగదు చెల్లింపు వంటి బిల్లుల వేగ వేల సంఖ్యలో అయితే ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలు పేరుకుపోవడం వల్ల ముఖ్యంగా పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారి అవసరాలకు, వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేన లేక సతమతమవుతున్నారు. ఇక రెండవది, కొత్త బకాయిలు మరియు కొత్త పీఆర్సీ విడదీయరాని సంబంధం ఏంటంటే, సాధారణంగా ఒక పీఆర్సీ కాలం ముగిసిన ముగిసి కొత్త పీఆర్సీని అమలు చేసే ముందు పాత పీఆర్సీకి సంబంధించిన అన్ని బకాయిలను ప్రభుత్వం చెల్లించడం ఒక సంప్రదాయం. ఇది కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, ఉద్యోగుల హక్కు కూడా. పదకొండో పీఆర్సీ బకాయిల చెల్లింపు పన్నెండో పీఆర్సీ అమలుకు ఎందుకు ఎందుకు కీలకమో ఇప్పుడు చూద్దాము. విశ్వసనీయత సమస్య. పాత హామీలనే నెరవేర్చని ప్రభుత్వం కొత్త పీఆర్సీలో ఇచ్చే హామీలను ఉద్యోగులు ఎలా నమ్ముతారు? పదకొండో పీఆర్సీ బకాయిలను చెల్లించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగులలో విశ్వాసాన్ని, నమ్మకాన్ని పునరుద్ధరించాల్సి ఉంటుంది. సాంకేతిక అవసరము. కొత్త పీఆర్సీ ఫిట్మెంట్, పే స్కేల్స్ అనేవి పాత పీఆర్సీ నాటి చివరి మూల వేతనం ఆధారంగా నిర్ణయించబడతాయి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను బేసిక్ పేలో విలీనం చేసిన తర్వాత కొత్త స్కేళ్లను శాస్త్రీయంగా అయితే నిర్ధారించగలరు. బకాయిలు చెల్లించకుండా పన్నెండో పీఆర్సీ అమలు చేయడము సాంకేతికంగా సంక్లిష్టమైనది మరియు ఉద్యోగులకు నష్టం చేకూర్చేది. ఉద్యోగ సంఘాల వైఖరి. పాత బకాయిలు క్లియర్ చేయకుండా పన్నెండో పీఆర్సీపై చర్చలకే రాము అని ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఏసీ సమావేశంలో స్పష్టం చేశాయి. ఇది వారి ప్రధాన డిమాండ్గా అయితే ఉంది. ఇక సాంకేతికంగా ప్రభుత్వం పదకొండో పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా పన్నెండో పీఆర్సీ ప్రకటన చేయవచ్చు. కానీ అలా చేస్తే అది ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకతకు, ఆందోళనకు దారితీస్తుంది. ఇది రాజకీయంగా, పరిపాలనా పరంగా కూడా ప్రభుత్వానికి అంత మంచిది కాదు. ఇక మూడోది, ప్రభుత్వానికి ఉన్న ఆచరణాత్మక ఇబ్బందులు ఏమిటి? ఉద్యోగుల డిమాండ్లు న్యాయబద్ధమే అయినప్పటికీ వాటిని నెరవేర్చడంలో ప్రభుత్వానికి కొన్ని వాస్తవమైనటువంటి ఆర్థిక సవాళ్ళు అయితే ఉన్నాయి. భారీ భారం. పేరుకుపోయిన బకాయిలని ఒకేసారి చెల్లించాలంటే ప్రభుత్వ ఖజానాపై వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న ప్రస్తుత తరుణంలో ఇది చాలా పెద్ద సవాలు. గత ప్రభుత్వం మిగిల్చిన వారసత్వం. ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యను గత ప్రభుత్వం నుండి వారసత్వంగా స్వీకరించింది. ఖాళీ ఖజానా, అప్పుల భారంతో పారు పాలన ప్రారంభించిన కొత్త ప్రభుత్వానికి ఇది ఒక కత్తి మీద సాము లాంటిది. సంక్షేమ పథకాల ప్రాధాన్యత. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇతర సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిలకు, ఇతర ప్రాధాన్యతలకు మధ్య సమతుల్యం సాధించడం కష్టతరంగా అయితే మారింది. ఉద్యోగ సంఘాల పాత్ర మరియు ఫలితాలు. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు తమ వంతుగా నిరంతరం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఉన్నాయి. నిరంతర చర్చలు, వినతి పత్రాలు, సమావేశాల ద్వారా సమస్యను సజీవంగా ఉంచాయి. అయితే పెన్షనర్ల సంఘాలు విఫలమయ్యాయి అనే భావనలో కొంత వాస్తవం ఉన్నప్పటికీ ఇప్ప దీనికి కారణం వారి ప్రయత్నం లోపం కాదు. ప్రభుత్వ ఆర్థిక అసమర్థత, నిర్లక్ష్యం కారణంగానే ఆచరణలో ఫలితాలు రాలేదు. సంఘాలు డిమాండ్ చేయడంలో సఫలమైన వాటిని సాధించడంలో ప్రభుత్వ వైఖరి కారణంగా విఫలమయ్యాయి.
ఇకపోతే ముందుకు దారి, పదకొండో పీఆర్సీ బకాయిలను పూర్తిగా చెల్లించకుండా పన్నెండో పీఆర్సీని అమలు చేయడం ద్వారా దాదాపుగా అసా అసాధ్యం. సో మొత్తానికి ఈ సమస్యను పరిష్కరించకుండా ప్రభుత్వం ముందుకు వెళ్తే ఉద్యోగ సంబంధాలు దెబ్బతిని పరిపాలనపై ప్రతికూల ప్రభావమే పడుతుంది. కాబట్టి కొత్త ప్రభుత్వం తక్షణమే చేయవలసినవి ఏంటంటే విశ్వాసం కలిగించడం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని డిఎల్నైనా వెంటనే విడుదల చేసి ఉద్యోగుల నమ్మకాన్ని అయితే పెంచాలి. రెండవది స్పష్టమైన ప్రణాళిక. మిగిలిన బకాయిలను అనగా పీఆర్సీ, పదకొండు పీఆర్సీ అరియర్స్, గ్రాట్యుటీ మొదలైనవి దశల వారీగా ఎలా చెల్లిస్తారో ఒక స్పష్టమైన టైంలైన్ ప్రకటించాలి. ఇక మూడోది మధ్యంతర భృతి ప్రకటన. పన్నెండవ పీఆర్సీ కమిటీ నివేదిక వచ్చేలోపు ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతిని ప్రకటించాలి. నాలుగోది చర్చల ప్రక్రియ. ఉద్యోగ సంఘాలతో పారదర్శకంగా చర్చలు జరిపి వారి ఆందోళనను పరిగణలోకి తీసుకుని అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుగొనాలి. ఇక రాబోయే సెప్టెంబర్ నెల నుంచైనా ప్రభుత్వం ఈ దిశగా సానుకూలంగా అడుగులు వేసి బకాయిల చెల్లింపును ప్రారంభించి పన్నెండో పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయాలని ఉద్యోగ పెన్షనర్లు ఆశిస్తున్నారు. వారి దీర్ఘకాలిక ఎదురు ఎదురుచూపుల కోసం సో వారి దీర్ఘకాలిక ఎదురుచూపులకు కొత్త ప్రభుత్వం తెరదించుతుందని అయితే ఆశిద్దాము. సో ఇదే విధంగా మనకు సెప్టెంబర్ నాలుగో తేదీ ఏపీలో క్యాబినెట్ భేటీ అయితే ఉందన్నమాట. అంటే పండగ తర్వాత అన్నమాట. మరి ఈ క్యాబినెట్ భేటీలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై కూడా చర్చ అయితే జరుగుతుంది. అలాగే వచ్చే నెల రెండు వారం నుంచి రెండో వారం నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు కూడా అవకాశం అయితే ఉంది. సో మరి క్యాబినెట్ భేటీ తర్వాత అసెంబ్లీ సమావేశాలు కూడా వెంట వెంటనే జరగనున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్స్కి ఈ యొక్క పీఆర్సీ సంబంధించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని ప్రకటన విడుదల చేయాలి.